నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు సికింద్రాబాద్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో. మీది కూడా ఇక్కడనే కదా సికింద్రాబాద్ కంటోన్మెంట్.
అవును, సికింద్రాబాద్.
ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలుస్తుంది? బీజేపీయా, కాంగ్రెసా, బీఆర్ఎస్?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీయేనా? ఓకే. శ్రీ గణేష్ ఆయనే గెలుస్తారా?
శ్రీ గణేష్.
ఎందుకని ఆయనే గెలిపించాలనుకుంటారు? ఎందుకు ఆయనే ఉండా పబ్లిక్లో?
ఆయననే ఉన్నాడు కదా అన్న అట్లా.
ఉంటాడా? మంచి చెడులోకి వస్తాడా?
వస్తాడు.
ఆయన గెలిస్తేనే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
ఓకే. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకుంటున్నారు. మీకు కూడా 6 గ్యారెంటీలు ఇచ్చిరానా? అదే బస్సు, ఫ్రీ బస్సు చేసి ఇవన్నీ.
ఫ్రీ బస్ చేసిండ్రు.
మీకు కూడా మంచి పథకాలు వచ్చినాయి. కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ గెలవాలనుకుంటున్నాం.
కాంగ్రెస్ గెలవాలా? శ్రీ గణేష్
గణేష్ అన్న తేవాలనుకుంటున్నాం.
ఆయన గెలిస్తేనే మంచిగా ఉంటుందా?
బాగుంటుంది.
ఇంకా సర్వీస్ చేస్తారా మంచిగా అయితే?
చెయ్యాల.
ఓకే.
చెయ్యాలా, ఆయన రావాలని కోరుకుంటున్నాం.
మొన్న కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది ఆయన. ఆయన గెలిస్తే మంచిగా ఉంటుంది అంట.
కోరుకుంటున్నాం. మంచిగా ఉంటుంది. మంచిగా చేస్తాడు, లేకున్నా చేసిండు. ఆయన పదవిలో రాకముందు కూడా చేసిండు. ఇప్పుడు వచ్చినాక చేస్తాడని అనుకుంటున్నాం. ఇంకా బాగా
ఓకే. ఎమ్మెల్యే అయితే ఇంకా మంచిగా చేస్తారంట పనులు.
మంచిగా చేస్తాడు, నమ్మకం ఉంది. ఒకసారి గెలిపించి చూడాలి. గణేష్ అన్నను ఒకసారి తీసుకురావాలనుకుంటున్నాం.
ఆయన గెలిపేయాలంట. నమస్తే అండి.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, కంటోన్మెంట్లో కూడా ఎలక్షన్స్, లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది కంటోన్మెంట్లో?
అవునా? అవునా అన్న, మాకు కాంగ్రెస్ గెలవాలని ఉందన్న.
బీఆర్ఎస్, కాంగ్రెస్? ఓకే, కాంగ్రెస్ గెలవాలా? శ్రీ గణేషా?
సి గణేష్ అన్న గెలవాలా.
ఓకే, ఉన్నాడా ఆయన పబ్లిక్లో ఉండా?
పబ్లిక్లో ఇప్పటి నుంచి కాదు, 30 ఏళ్ళ నుంచి ఉన్న ఆయన. ఆయన పబ్లిక్లో మస్తు సేవలు చేసిండు. ఏ పార్టీలో అయినా సేవలు కంపల్సరీ మర్చిపోడు ఆయన.
గెలుస్తారా మళ్ళీ ఆయన?
పక్కా గెలుస్తాడు అన్న.
సాయన కూతురు కూడా ఉంది కదా పోటీలో.
సాయన కూతురు వేస్ట్ అన్న. సాయన కూతురు ఇద్దరికి ఇచ్చి ఇద్దరు వేస్ట్ అయ్యారు, ఇద్దరు వేస్ట్.
ఓకే.
సాయనవి మాకు 25 ఏళ్ళు ఆయన సేవ చేసింది కానీ మాకు ఏం పని చేయలే. 25 ఏళ్ళ నుంచి ఆయన సేవ చేసింది కానీ 25 ఏళ్ళ నుంచి ఆమె చేయలే. ఆమె 3 నెలలు ఉంది, ఆమె చనిపోయింది. ఆమె తర్వాత ఇప్పుడు వాళ్ళ అక్కకి ఇచ్చిర్రు, వాళ్ళ అక్క బి గెలవది, వేస్ట్ క్యాండిడేటు. అంతా మధ్యలో ఉన్న వాళ్ళు మొత్తం దోసుక తింటున్నారు వాళ్ళని.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది?
అవును,
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? బీఆర్ఎస్, కాంగ్రెసా, బీజేపీయా?
బీఆర్ఎస్ అంటే ఏం లేదు. లాస్ట్ టైం సాగినప్పుడు అందరికీ వర్క్ చేసినాము, ఈసారి అంతా ఏం కనిపిస్తలేదు. ఇప్పుడు ఏదైనా శ్రీ గణేష్ కనిపిస్తుంది. యూత్ ఫాలోయింగ్ బాగుంది, కార్యకర్తలు బాగా పెంచుకున్నాడు ఆయన. ఆయనకైతే గట్టి పొడి ఇస్తారు ఎవరు లేరు. ప్రస్తుతానికైతే గణేష్ అనే స్టాండర్డ్. ఓకే, ఇంకా ప్రజెంట్ అయితే ఎవరు లేరు బి, ఎందుకంటే స్టాండ్ అతనే కాబట్టి మేము కూడా ఆయనకే ఇస్తాం.
శ్రీ గణేషే గెలుస్తారా?
శ్రీ గణేష్ 100% శ్రీ గణేష్ ఛాన్సెస్ ఎక్కువ ఉంది, మిగతా అంత ఏం కనిపిస్తలేదు అట్లా అని చెప్పేసి.
ఓకే.
ఆయన ఎందుకంటే ఆయన కొన్ని వర్క్ చేసింది కదా, ఈ ఎండాకాలం చల్ల నీళ్ళు పెట్టడం కానీ, కార్యకర్తకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఫేస్ చేయడం కానీ, ఎప్పుడంటే అప్పుడు రావడం కానీ, అవన్నీ చేస్తుంది కాబట్టి పబ్లిక్లో అయితే ప్రెసిడెంట్ గణేషే కరెక్ట్ ఉన్నాడు.
ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తాడు.
100% కాంగ్రెస్కే ఓపు ఉంది, ఇంకా వేరేగా ఛాన్సెస్ ఏం కనిపిస్తలేదు.
ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మళ్ళా ఎంపీ ఎలక్షన్స్తో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఆ, ఆ,
బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా?
కాంగ్రెస్.
కాంగ్రెసేనా?
ఆ, ఆ.
శ్రీ గణేష్ గెలుస్తారా ఆయన?
గెలవాలి.
ఎందుకని?
ఆ, ఎందుకంటే ఊకే ఆయననే కేసీఆర్ వస్తాడా?
శ్రీ గణేష్ గెలవాలంటారు, గెలుస్తాడు ఆయన?
ఆ, గుర్తుపడతా.
ఆయనకే ఓటేస్తావా?
గెలవాలి. ఆ,
ఆయనకే చేయి గుర్తుకే వస్తావా ఓటు?
ఆ.
ఎందుకని?
ఎందుకంటే కాంగ్రెస్ కదా.
సో శ్రీ గణేష్ గెలుస్తారు అయితే. నమస్తే అండి.
నమస్కారం సార్.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి లోక్సభ ఎన్నికలతో పాటు, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును సార్,
బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెసా?
ప్రస్తుతానికి ఇప్పుడు మంచిగా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీది.
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీది మంచి శ్రీ గణేష్ గారు మంచిగా గెలుస్తాడు.
శ్రీ గణేష్.
ఆయనకు చాలా మటుకు మెజారిటీ కూడా వస్తుందని నమ్ముతున్నాం మేము.
ఓకే, ఆయనే గెలుస్తారా?
తప్పకుండా గెలుస్తారని నమ్ముతున్నాం.
ఓకే, ఉన్నాడా అంటే పబ్లిక్లో ఉన్నాడా అంటే?
పబ్లిక్లో సేవలు బాగుండి ఆయన అన్నీ బాగా చేస్తుండు కాబట్టి ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
మొన్నటి వరకు సాయన్న ఉండే ఆయన వాళ్ళ కూతురు కూడా గెలిచింది కదా.
వాళ్ళ కూతురు గెలిచింది కానీ పబ్లిక్ ఆ ఊపుతో గెలిచింది. ఇప్పుడు ఆ ఊపు ఏం లేదు, టోటల్గా గణేషే ఊపు ఉన్నది. గణేష్ వస్తాడని మాకు భరోసా ఉంది. 100% గెలుస్తాడని నమ్ముతున్నాం.
ఓకే, శ్రీ గణేషే గెలుస్తారు.
శ్రీ గణేష్ తప్పకుండా గెలుస్తున్నాం.
ఉన్నాడా పబ్లిక్లో ఉన్నాడా ఆయన?
పబ్లిక్ నుండి కాబట్టి గెలుస్తుండ ఆయన.
ఓకే. లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును,
బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెస్?
కాంగ్రెసే గెలుస్తుంది. శ్రీ గణేష్ బాగా ముందు ముందు వరుసలో ఉన్నాడు. తప్పకుండా కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
కాంగ్రెసే గెలుస్తాను.
తప్పకుండా 101% కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే
కాంగ్రెసే గెలుస్తుంది. శ్రీ గణేష్ ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే, అంటే ఎందుకట్లా శ్రీ గణేష్ గెలవడానికి కారణం?
అంటే ఆయన కొన్ని చేసిన అది కొన్ని సేవలు బాగా చేసిండు ఆయన. గత 10-12 ఏళ్ళ నుంచి కూడా సేవలు చేసుకుంటూ వస్తుండు కాబట్టి ఖచ్చితంగా శ్రీ గణేషే గెలుస్తాడు. 101% గెలుస్తాడు, ఇలా సందేహం లేదు.
ఓకే, శ్రీ గణేషే గెలుస్తారు.
శ్రీ గణేషే గెలుస్తాడు తప్పకుండా.
ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లా ఏ పార్టీ గెలుస్తుంది?
అవునండి,
బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్.
కాంగ్రెస్ 100% శ్రీ గణేష్ అన్ననే గెలుస్తాడు.
శ్రీ గణేషా? ఓకే,
మేము దగ్గరుండి మేము గెలిపించుకుంటాం గణేష్ అన్నని.
అంటే ఎట్లా అంటున్నారు అసలుకి ఆయనే గెలుస్తారు?
ఆయన చేసే సేవా కార్యక్రమాలు అన్నిట్లో మేము గత 15 సంవత్సరాలతో అతనితో ఉన్నాము. మేము కలిసి ఏదున్నా పోరాడి ఆయన భారీ మెజారిటీతో ఈసారి గెలిపించుకుంటాం.
ఓకే, పబ్లిక్లో ఉన్నాడు ఆయన?
చాలా ఎనీ టైం ఫోన్ చేస్తే వచ్చి ఏ సేవ అన్నా చేస్తాడు కార్యక్రమాలు.
ఓకే, అంటే ఆయన మంచి షేడ్లో ఉండాలి కదా గెలుస్తారంటే. సికింద్రాబాద్లో ముందే ఎక్కువగా చాలామంది గరీబోళ్ళు ఉంటారని టాక్ కదా.
అవును, ప్రతి ఇంట్లో ఏ అవసరం ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా, ఎవరన్నా చనిపోయినా ప్రతి దాంట్లో ఆయన ముందొచ్చి ఒక పెద్ద ఇంటికి పెద్ద కొడుకులాగా, ఒక అన్నలాగా ఉండి అన్ని సేవలు చేస్తారు.
ఉంటాడు పబ్లిక్లో ఉంటాడు అయితే.
ఉంటాడు. పబ్లిక్ 100% ఎప్పుడు పబ్లిక్తోనే ఉంటాడు అన్న.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇక్కడ కంటోన్మెంట్లో, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా?
కాంగ్రెస్ అన్న. శ్రీ గణేష్.
కాంగ్రెస్. శ్రీ గణేష్
శ్రీ గణేష్ పక్కా 100%.
పక్కా గెలుస్తాడా? శ్రీ గణేష్ పబ్లిక్లో తిరుగుతున్నాడు.
పబ్లిక్గా తిరుగుతున్నాడు,
ఖచ్చితంగా పడతాయి ఓట్లు ఆయనకి?
ఖచ్చితంగా పడతాయి.
గెలుస్తాడు.
దేవుని దయవల్ల పడుతుంది.
ఈసారి ఎమ్మెల్యే అవుతాడా శ్రీ గణేష్?
ఎమ్మెల్యే అవుతాడు, 100% ఎమ్మెల్యే అవుతాడు.
సో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో, ఎట్లుందన్నా?
అవునా?
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే కంపల్సరీ కాంగ్రెస్ వస్తుందన్న. కాంగ్రెస్ కంపల్సరీ, శ్రీ గణేష్ కంపల్సరీ.
శ్రీ గణేష్.
ఎందుకంటే మాకి ఇంత ఏరియాకి ఏం చేస్తలేరు. ఇప్పుడు కొత్త పార్టీ అయినా కొంచెం కొత్త పార్టీకి గెలిపిస్తేనా కొంచెం చేస్తారని నాకు చాలా ఒప్పుకో ఉంది శ్రీ గణేష్కి. శ్రీ గణేష్కి మేము మా దగ్గర అయితే 35 ఓట్స్ ఉన్నాయి మా ఫ్యామిలీదే, వార్డ్ నెంబర్ 5లోనే
ఓకే. ఓకే, శ్రీ గణేష్ గెలుస్తారంటారు కాంగ్రెస్ పార్టీ నుంచి.
కంపల్సరీ గెలుస్తారు.
ఉన్నాడా పబ్లిక్లో ఉండా?
నెంబర్ 1 పబ్లిక్లో ఉన్న లీల గురించి అయితే ఈసారే పెట్టలే అన్న, ఈసారే పెట్టలే. ఏడ పడితే నీళ్ళు పెడుతుండే అన్న, ఈసారే పెట్టలే. ఎందుకేమో అదే ఈసారి పెట్టలే అన్న.
ఎలక్షన్ కోడ్ ఉందిగా ఇప్పుడు, పోయినసారి కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది కదా ఆయన.
సెకండ్ ప్లేస్ ఈసారి ఫస్ట్ ప్లేస్ అన్న, బంపర్ ఆఫర్లో గెలుస్తారు. Bumper offer compulsory bumper offer గెలుస్తారు.
కాంగ్రెస్లో శ్రీ గణేషే రావాలా. ఇట్లా cantonment ఏరియాలో ఆయన చాలా అభివృద్ధులు చేశాడు. ఆయన పదిలో లేకున్నా కానీ చాలా ఇది చేసి హెల్ప్ చేసినాడు గరీబుల్లో. కాబట్టి ఆయన్ని రావాలని కోరుకుంటున్నాను. శ్రీ గణేషే రావాలని. ఆయన పార్టీ గెలిస్తే ఇట్లా ఎన్నో మందికి ఉపయోగపడతాయి కాబట్టి చాలామందికి పని పెట్టిస్తారని మేము కోరుకుంటున్నాము. కంటోన్మెంట్లో శ్రీ గణేషే రావాలని, కాంగ్రెసే రావాలని మేము కోరుకుంటున్నాము.